ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ముందుగా మన ప్రేక్షక వీక్షకులందరికీ మట్టలాదివార శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రియులారా, ఈ సందర్భంగా నేను మీకు ఒక 4 క్వశ్చన్స్ వేయదలిచాను. ఆన్సర్స్ తెలిసిన వారు కామెంట్ చేయండి. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెంబర్ 1, ఈ మట్టలాదివారమున యేసుక్రీస్తు వారు గాడిద పిల్లని ఎందుకు ఎక్కారు? నెంబర్ 2, ప్రజలందరూ ఆయన్ని ఒలీవ కొమ్మలతోనూ ఖర్జూరపు మట్టలతోనూ ఎందుకు ఊరేగించారు? నెంబర్ 3, ఆయన గాడిద పిల్లపై వస్తున్నప్పుడు బట్టలు ఎందుకు పరిచారు? నెంబర్ 4, ఇక ఫైనల్గా ఇదంతా ఎందుకు జరిగింది, దేనికి సింబాలిక్గా జరిగింది? ఆన్సర్ తెలిసిన వారు కామెంట్ చేయండి. తెలియకపోతే నో ప్రాబ్లం. దీనిపై ఈ క్వశ్చన్స్పై ఫుల్ వీడియో ఈవినింగ్ మన ఛానల్లో అప్లోడ్ అవుతుంది, చూడండి.